Hi friends, welcome to Shri Mallikarjuna blogs YouTube channel. ఈరోజు మనం ఆవంచ గ్రామం, తిమ్మాస్పేట్ మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్లో ఉన్నాము. తమ్నేల్ చూడగానే మీకు అర్థమైంటుంది. ఈరోజు మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారి భార్య అయినటువంటి శ్వేత లక్ష్మారెడ్డి గారి యొక్క ప్రథమ వర్ధంతి కార్యక్రమం వారి స్వగ్రామమైనటువంటి ఆవంచ గ్రామంలో జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, పార్టీ ముఖ్య నాయకులందరూ రాబోతున్నారు. ఈ వీడియో ఇక్కడికి రాలేని వారి కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. లక్ష్మారెడ్డి గారి యొక్క అభిమానుల కోసం, శ్వేతారెడ్డి మేడం గారి యొక్క అభిమానుల కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చూడలేని వారు ఈ వీడియో ద్వారా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి B R S party working president K T R గారు, అలాగే ఆరు అడుగుల బుల్లెట్ హరీష్ రావు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ వీడియో చూడండి. మేడం గారి కాంస్య విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని కేటీఆర్ గారు, లక్ష్మారెడ్డి గారు, హరీష్ రావు గారు కలిసి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరికొద్దిసేపట్లో కేటీఆర్, హరీష్ రావు గారు రాబోతున్నారు. భారీ ఎత్తున కార్యకర్తలు, అభిమానులు, పార్టీ ముఖ్య నాయకులు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి కాసేపట్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. మనం చూస్తున్నాం, లక్ష్మారెడ్డి గారి కుమారుడు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారి కూతురు, వారి కోడలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. మరికొద్ది క్షణాల్లో లక్ష్మారెడ్డి గారు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారిని కూడా మనం చూడొచ్చు. లక్ష్మారెడ్డి సార్ గారు రాని వచ్చారు. అభిమానులు ఇక్కడ లక్ష్మారెడ్డి సార్ గారిని కలవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. తమ గ్రామమైనటువంటి ఆవంచ గ్రామ ప్రజల్ని చాలా ఆప్యాయంగా సార్ గారు పలకరించడం జరుగుతుంది.
ఈ మధ్యలో ఈ దారి ఒక్కటి క్లియర్ చేయాలి బ్రదర్ శ్రీకాంత్ బ్రదర్, ఈ దారి ఒక్కటి క్లియర్ చేయాలి. ఒక రిపోర్టర్లు తప్ప రిపోర్టర్లు తప్ప ఎవ్వరు కూడా ఉండొద్దు.
ఈ ఒక్క సీన్ చూస్తే మనకు అర్థమవుతుంది మేడం గారు ప్రజల లోపల ఎంత అభిమానాన్ని సంపాదించారో ఈ వీడియో ద్వారా మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక అభిమాని కన్నీటి పర్యంతం అవడం మనం చూస్తున్నాము.
మనం ఈరోజు ఫోటోలకు మాత్రం తావివ్వద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం. వారి కుటుంబ సభ్యులకు అవకాశం ఇవ్వండి.
ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ ఈ కార్యక్రమానికి రావడం చూస్తున్నాము. ఇప్పుడే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, శ్రీనివాస్ గౌడ్ గారు కారు దిగడం చూస్తున్నాము. మరొక పక్క ఆలా వెంకటేశ్వర రెడ్డి గారిని చూడొచ్చు. అలాగే మన డైనమిక్ లీడర్ అయినటువంటి కేటీఆర్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఆవంచ గ్రామానికి డాక్టర్ చెర్లకుంట్ల శ్వేత గారి విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి హరీష్ రావు గారికి, కె తారక రామారావు గారికి స్వాగతం అన్న. అరే దయచేసి ప్లీజ్ అన్న సహకరించాలి. శ్రీనివాస్ గారికి స్వాగతం. జిల్లా ఎమ్మెల్యేల మంత్రులు
హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇద్దరు పార్టీలో పెద్ద ఉద్దండులే. ఎందుకంటే వారి యొక్క మాట తీరు కావచ్చు, వారి యొక్క అటాక్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. ప్రతిపక్ష నాయకులకి చెమటలు పుట్టిస్తారు. అలాంటి డైనమిక్ లీడర్ని చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని షూట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అభిమానుల మధ్య ఆ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం చూడొచ్చు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ కార్యక్రమం కాస్త కనిపించడానికి ఇబ్బంది అవుతుంది. ఎట్లాగైనా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మనకు మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు కనిపిస్తున్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు, లక్ష్మణ్ లక్ష్మారెడ్డి సార్ గారు ఉన్నారు.
సార్ మీరు ఒక ఒక్క స్టెప్ కిందికి రండి. ఒక్క
లక్ష్మారెడ్డి సార్ గారి కుమార్ని మనం చూడొచ్చు. విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పక్కనే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారిని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు దర్శనం చేసుకోవడం జరిగింది. వారు దర్శనం చేసుకుని బయటకు రావడం చూస్తున్నాం మనము. అభిమానులు సెల్ఫీలు తీయడానికి పోటీ పడుతున్నారు. మేడం గారి కాంస్య విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఇప్పుడే ఆవిష్కరించినటువంటి విగ్రహం ఇదే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్, జై శ్రీరామ్.